రాజధానిలో ప్రతి రైతుకు న్యాయం చేస్తాం. విద్యార్థుల అటెండెన్స్ గోల్మాల్. సోమిరెడ్డి సవాల్కి సిద్ధమా కాకాణి. డిసెంబర్ 13న mega Lok Adalat. Special judge Srinivas.
December 13 జరిగే మెగా లోక్ అదాలత్ను విజయవంతం చేయాలని జిల్లా sessions principal special judge Srinivasarao అభిప్రాయపడ్డారు. నెల్లూరు కోర్టు ప్రాంగణంలో ఆయన ఉమ్మడి జిల్లాల జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన అనేక సమస్యలను ఆయన లేవనెత్తారు. వీటి పరిష్కార దిశగా ప్రయత్నం చేయాలని ఆయన కోరారు. ప్రతి విషయంలో ప్రభుత్వం హైకోర్టు నివేదికలు అడుగుతుందని, దీని పట్ల అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు.
ఇంగ్లీష్లో chairman district legal services authority అని చెప్పేసి అంటారు. ఒక లెటర్ అడ్రస్ చేసినట్టయితే మేము ప్రీ లిటిగేషన్ కేసు కింద రిజిస్టర్ చేసి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా సంబంధిత అధికారులందరికీ కూడా నోటీస్ జారీ చేసి ఆ యొక్క వారి దగ్గర నుంచి ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేసి ఆ యొక్క ప్రాబ్లమ్ను రిజాల్వ్ చేయడానికి ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ. ఈ వ్యవస్థ మరి పార్టీల యొక్క వ్యక్తిగతంగా కోర్టుకు హాజరయ్యి చాలా కాలం టైం వేస్ట్ చేసుకోకుండా మరి వారి యొక్క సమయం డబ్బు కూడా వృధా కాకుండా ఏర్పాటు చేసినటువంటి సంస్థ. ఇందులో ప్రతి ఒక్క ప్రజాసేవకుడు, ప్రతి ఒక్క ఉద్యోగి కూడా కోర్టు యొక్క ఆజ్ఞలను శిరసా వహించాలి. మీరు లెటర్ రాసినట్టయితే ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఈ న్యాయ సేవాధికార సంస్థల తరఫున మేమందరం కూడా తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని చెప్తూ ఇప్పటికే మాకు పోస్ట్ కార్డు ద్వారా లెటర్ ద్వారా వచ్చినటువంటి లెటర్స్ అన్నింటిని కూడా ప్రీ లిటిగేషన్ కేసెస్ కింద రిజిస్టర్ చేసి ఆ యొక్క ప్రశ్నలన్నింటిని కూడా ఈ ప్రజాసేవకులందరినీ కూడా ఈ యొక్క సమక్షంలోనే వారి ప్రశ్నలు అడుగుతాం, వారి దగ్గర నుంచి సమాధానం రాబట్టడం, మరి సాల్వ్ చేయవలసినటువంటి విషయాలన్నీ కూడా విత్ ఇన్ షార్ట్ టైంలో మరి అధికారులందరూ కూడా సాల్వ్ చేయాలని చెప్పి చేస్తామని చెప్పేసి చెప్పడం అంతా కూడా నెల్లూరులో విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకురావడానికి అధికారులందరూ ప్రయత్నం చేస్తున్నారు. వారందరికీ కూడా న్యాయ సేవాధికార సంస్థల తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఏదైతే మీడియా మిత్రులు ఉన్నారో మీరందరూ కూడా మంచినందరినీ పెంపొందించడానికి మంచి వార్తలు ప్రజలకి న్యాయాధికారులు కానీ ఇతర ప్రజా సేవకులు కానీ చేస్తున్నటువంటి సేవల్ని గుర్తెరిగి వారి యొక్క చిన్న చిన్నవి పెద్దవి చేసి రాయొద్దని చెప్పేసి తెలియజేస్తూ, చిన్నట్లు పెద్దవి చేయొద్దని చెప్పేసి రాయి తెలియజేస్తూ, సో ఈ సేవలన్నింటిని కూడా మీరు కూడా ఉపయోగించుకుని ప్రజలందరూ కూడా అవగాహన కల్పించాలని పాత్రికేయులందరినీ కూడా కోరుతున్నాం.
సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచలం మండలం కాకుటూరు గ్రామంలోని శివాలయ భూములు అన్యాక్రాంతంపై జిల్లా దేవాదాయ శాఖ కార్యాలయానికి భక్తులతో కలిసి వెళ్లి జిల్లా సహాయక కమిషనర్కి శివాలయం భూములను కాపాడాలని మాజీ మంత్రి మరియు ఉమ్మడి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి వినతి పత్రం అందజేసి కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సోమిరెడ్డి తన ధనదాహాన్ని తీర్చుకునేందుకు శివాలయ భూమిని రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అమ్మేశాడని, కాకుటూరు గ్రామంలో జాతీయ రహదారికి ఆనుకుని ఉన్న ప్రసిద్ధ శివాలయానికి భక్తులు సమర్పించిన 48 సెంట్ల భూమిని సోమిరెడ్డి స్థానిక రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కోటి రూపాయలకు అమ్మేశాడని ఆయన ఆరోపించారు.
ఇది కాకుటూరులో ప్రసిద్ధ శివాలయం, సర్వేపల్లి నియోజకవర్గంలో నేషనల్ హైవేని ఆనుకుని ఉన్నటువంటి ప్రసిద్ధ శివాలయం. దానికి సంబంధించి దాతలు 1980 జనవరి నెల 4వ తేదీన 23 of 1980 document number. ఆ దేవస్థానానికి సంబంధించి 48 సెంట్లు ఆ దేవస్థానానికి రాసి పాపం ఆల్లూరు శంకర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి దానికి రాసిచ్చినటువంటి రిజిస్టర్డ్ డీడ్, ఆయనకు సంబంధించినటువంటి భూమిని దేవాలయానికి రాసిచ్చినటువంటిది. రెవెన్యూ రికార్డులో కూడా 63-A1కి సంబంధించినటువంటి 48 సెంట్ల భూమి ఏదైతే ఉందో, ఈ 48 సెంట్ల భూమి శివాలయానికి చెందినటువంటి భూమి, దేవాలయ ఆధీనంలో ఉంది అని చెప్పి రెవెన్యూ రికార్డులో ఉండేటువంటి పరిస్థితి. దానికి సంబంధించినటువంటి ఆ భూమిలో సోమిరెడ్డి కోటి రూపాయలు డబ్బులు తీసుకుని దానిని రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తులకి అమ్మివేయడం జరిగింది. ఆ 48 సెంట్లలో వాళ్ళు వేసినటువంటి రోడ్డు మొత్తం ఈ ఫోటోలన్నీ ఏ విధంగా వాళ్ళు రోడ్లు వేసుకున్నారో ఆ 48 సెంట్లకు సంబంధించినటువంటిది స్పష్టంగా అర్థమవుతుంది. దాన్ని ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి ఇది దేవాదాయానికి సంబంధించినటువంటి భూమి అని చెప్తే, ప్రభుత్వ భూమి అని చెప్తే ఎంఆర్ఓ చేత ఒక స్టేట్మెంట్ ఇప్పించాడు చంద్రమోహన్ రెడ్డి. ఏమనంటే, అంటే అది ఆయనే ఫార్వర్డ్ చేశాడు, ఇది దేవాదాయ భూమి కాదు, ఇది ప్రభుత్వ భూమి కాదు, పట్టా భూమి అని చెప్పి. తహసీల్దార్ అంటాడు, దేవుడు పట్టాదారు కాబట్టి అది పట్టా భూమి కింద లెక్క, దేవుడికి సంబంధించి అంటే ప్రభుత్వ భూములైతేనే మేము చూస్తాం, దేవాదాయ భూములు మేము పట్టించుకోమన్నట్టుగా వెంకటాచల మండల తహసీల్దార్ చెప్పడం జరిగింది. అయితే దానికి సంబంధించినటువంటి స్కెచ్ ఏమంటే ఎంత దారుణంగా ఉన్నాయంటే ఈ జిల్లాలో రెవెన్యూ పరిస్థితులు. 48 సెంట్లకు లెక్కిచ్చాడు, మళ్ళీ బాగుండదు అనుకున్నాడేమో ఒక 15 సెంట్లు మాత్రం దేవాదాయ భూమిలో ఉన్నట్టుగా చూపించి 33 సెంట్లు పక్క ల్యాండ్లో చూపించాడు. అంటే కరెక్ట్గా చూడండి 48 సెంట్లు, 48 సెంట్లో దేవాదాయ భూమి 15 సెంట్లు చూపించాడు. అంటే మరీ చూపించకపోతే బాగుండదు కదా, రేపు ఏదన్నా రీసర్వే జరిగినా ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పి. అంటే దాని అర్థం ఈరోజు సోమిరెడ్డి ఏదైతే ఉందో ఆయన ధనదాహానికి ఈరోజు కోటి రూపాయలు డబ్బులు తీసుకుని అక్కడ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్కి సంబంధించి ఆ భూమిని అమ్మివేయడం జరిగింది. అందుకని చెప్పే ఈరోజు దాని మీద ఇప్పటికే ఒకసారి చెప్పాం, అధికారులు కోరాం, రెవెన్యూ అధికారులు కోరాం, ఎండోమెంట్స్ అధికారులు కోరాం. ఈరోజు ఎండోమెంట్స్కి వచ్చి జిల్లా ఎండోమెంట్ అధికారిని కలిసి ఈ విధంగా దేవాలయ భూములకి దోపిడీకి గురవుతున్నటువంటి పరిస్థితుల్లో మీరు జోక్యం చేసుకుని శివుడి భూమిని కాపాడండి అని చెప్పి కోరడానికి మేము వచ్చాం. దానికి సంబంధించి భక్తులు భజన కూడా చేశారు పాపం శివుడిని, అయ్యా నీకే శటకోపం పెడుతుంటే నీ భూములు నువ్వే కాపాడుకోలేకపోతే ఎవరిని ఎవరు కాపాడతారు ఇంక ఈ ప్రభుత్వంలోనూ అని చెప్పి నేను కూటమి పాలనలో, కూటమి ప్రభుత్వంలో దేవుడి భూములకే ఎసురు పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడితే ఈరోజు దాన్ని ఎవరు కాపాడాలా? ఎవరు మమ్మల్ని నువ్వు కాపాడుతావు అనుకుంటే నీ భూములను నువ్వు కాపాడుకోలేకపోయినటువంటి దుస్థితి ఏర్పడిందే కూటమి పాలనలో అని చెప్పి ఆవేదనతో ఈరోజు పాపం వాళ్ళ భజన చేసి వాళ్ళ గోష్ట కూడా భగవంతుడికి తాకే విధంగా వినిపించడం జరిగింది. ఈరోజు ఏదైనా భూమి అమ్మాలంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక ఇద్దరు వ్యక్తులు ఒక ప్రెస్ మీట్ పెట్టి అక్కడ మాట్లాడారు. ఏమనంటే, మేము ధర్మకర్తలం కాబట్టి ఆ ధర్మకర్తలం ఒప్పి అక్కడ రోడ్డు వేశామని. ధర్మకర్తలకు లేదు అధికారం. ఏదైనా హైకోర్టు అనేక కీలకమైనటువంటి కేసుల్లో మీరు ఎంత ఏదైనా సరే సెంటు భూమి అమ్మాలన్నా దేవుడికి సంబంధించినటువంటి దేవాదాయ భూములు కోర్టు అనుమతి తప్పనిసరి. అధికారులు ఒకవేళ అవసరం అనుకుంటే దేనివల్ల మీరు అమ్మాలనుకుంటున్నారో కోర్టుకు చెప్తే, కోర్టుకు నివేదిస్తే, కోర్టు దానితో సంతృప్తి చెందితే దానికి అనుమతిస్తే మీరు దానికి అది కూడా ఆక్షన్ పెట్టి అమ్మాలి తప్ప మీ ఇష్ట ప్రకారం మీరు రియల్ ఎస్టేట్ వాళ్ళకి అమ్మడానికి లేదు అని చెప్పి ఈరోజు కోర్టు పర్మిషన్స్ ఉన్నాయి. దీంట్లో ఇంకొక గమ్మత్తు ఏంటంటే, నేను ఏదైతే సిమెంట్ రోడ్డు చూపించానో ఆ సిమెంట్ రోడ్డు ఏమో రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి వ్యాపారి వేసుకున్నాడు. కానీ గ్రామ పంచాయతీ రికార్డులో గ్రామ పంచాయతీ వేసినట్టుగా చూపించారు. మళ్ళీ దాంట్లో ఒక చిలకొట్టడే వారం కమిషన్, మళ్ళీ స్థలం అమ్ముకోవడం, ఆ స్థలంలో వేసినటువంటి రోడ్డు కూడా ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారి చేత చేయించి దానిలో కాసులు కక్కుర్తిపడ్డం. అంటే ఎన్ని విధాల దేవుడికి సంబంధించినటువంటిది ఇది దోచుకోవాలనేటువంటి దాన్ని ఈరోజు అన్ని రకాల ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు ఎవరో చెప్పారు పాపం, చంద్రమోహన్ రెడ్డి మానేగుంటపాడులో ఏదో హోమం ప్రారంభించాడు ఈరోజు కొడవలూరు మండలంలో. నన్ను అంటే, అయ్యా నేను దేవుణ్ణే మింగాను, దేవాలయం వరకే చూశాను, శివాలయం వరకే, లింగాన్ని కూడా మింగాలంటే నాకు హోమం కూడా ఆ శక్తిని కూడా ప్రసాదించమని చెప్పి చెప్పేమో హోమం దగ్గరికి పోయడమో తెలియదు. ఈరోజు ఒక పవిత్రమైనటువంటి స్థలంలో దానికి సంబంధించినటువంటి భూమిని మీరు కాజేస్తే, ఇప్పటికే సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి అన్ని ప్రకృతి సంపద మొత్తం సహజ వనరులు అన్ని దోచేశారు. ఇసుక లేదు, గ్రావెల్ లేదు, మట్టి లేదు, చివరికి థర్మల్ ప్లాంట్లో వచ్చేటువంటి బూడిద లేదు, ఎక్కడ పడితే అక్కడ దోచుకున్నారు. ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించి పొదలకూరు మండలంలో ఎప్పుడు జరగలేదు జిల్లాలో. టేకు చెట్లు నరికేశారు ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించినటువంటి పట్టా భూముల్లో. ఈరోజు పట్టా భూముల్లో నరికేస్తారు, ప్రభుత్వ భూముల్లో దోచుకుంటారు, దేవాలయ భూములను అమ్మేస్తుంటారు. మీ ఇష్ట ప్రకారం ఎక్కడ పడితే అక్కడ అమ్మేస్తారు. ఉన్నటువంటి ఏదన్నా బూడిద ట్యాంకర్లు ఉంటే వాళ్ళని రౌడీ మామూలు కింద దారి దోపిడీ కింద 300 రూపాయలు ఇస్తేనే మీరు ఇక్కడి నుంచి బూడిద ఎత్తుకోమంటారు. ఏదో ఆయిల్ అసోసియేషన్, పామ్ ఆయిల్ అసోసియేషన్కి సంబంధించినటువంటి ఒక అసోసియేషన్ పెట్టుకుంటే వాళ్ళకొక్క పామ్ ఆయిల్ ట్యాంకర్లకు సంబంధించి వాళ్ళ హక్కులను కాపాడుకోవడానికి స్థానికంగా ఉండేటువంటి వాళ్ళు పొల్యూషన్ బారిన పడి ఈరోజు వాటి గురించి మాకేదన్నా కాస్త ఊరట కలుగుతుంది, ట్యాంకుల వల్ల ఆదాయం కలుగుతుంది, మా కుటుంబాలు నిలదొక్కుంటాయంటే ఈరోజు ఆదాయ వనరుల కింద మార్చి 20,000 రూపాయలు ఇవ్వమంటే ట్యాంక్ ఓనర్లు వచ్చి నెల్లూరులోనే విలేకరుల సమావేశం పెట్టి చంద్రమోహన్ రెడ్డి మమ్మల్ని ఇంటికి పిలిచి కాళ్ళు చేతులు ఎరగొడతానని చెప్పి మాట్లాడాడు అని చెప్పి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో, ఇటువంటి నేపథ్యంలో చంద్రమోహన్ రెడ్డి ఏదో మామూలుగా ఈరోజు అమ్మేస్తారు, వెళ్ళిపోతారు. ఇది దేవుడికి సంబంధించినటువంటి భూమి, దీని మీద విచారణ జరుగుతుంది. ఏ రోజైనా సరే కోర్టులు కానీ ప్రభుత్వం కానీ తొలగించమంటుంది. ప్లాట్లు కొన్న వాళ్ళ పరిస్థితి ఈరోజు కోట్లాది రూపాయలు విలువైనటువంటి భూమి, దాదాపుగా ఈరోజు నాకున్నటువంటి అంచనా ప్రకారం నేషనల్ హైవేని ఆనుకున్నటువంటి ఆ భూమి ఎకరా 6 కోట్ల రూపాయలు విలువ ఉంది. దాదాపుగా అరెకరా అంటే 3 కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమిని మీరు కాజేస్తే దానికి సంబంధించి రేపటి రోజు ఆ భూమికి సంబంధించి ప్లాట్లు కొనుక్కున్నటువంటి వాళ్ళు, ఎందుకంటే ఈరోజు మీ ప్రభుత్వం ఉంది, గమ్ముగుండొచ్చు అధికారులు, రేపు ప్రభుత్వాలు మారుతాయి. దేవుడు కూడా ఖచ్చితంగా ఆ ఏ వ్యక్తి అయితే ఈ విధంగా దోచుకుంటున్నాడో వాళ్ళకి సరైనటువంటి శిక్ష వేస్తాడు. ఈరోజు మీరు సనాతన ధర్మము, కూటమి ప్రభుత్వము, దేవుడు, తిరుపతి వెంకటేశ్వర స్వామి పవిత్రత, రకరకాలుగా పరకామణి కేసులను ఏదేదో మాట్లాడుతున్నారే. నేను అడుగుతున్నా మిమ్మల్ని, మీకు ధైర్యం ఉంటే దీని మీద విచారణ జరిపించి ఈ భూమి దేవాలయ భూమి అవునా కాదా, దేవాలయ భూమి అయితే దీన్ని అమ్మినటువంటి వాళ్ళు ఎవరు, వాళ్ళ మీద మీరు క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి సిద్ధమా ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. కాబట్టి వేటిని కూడా మీరు పట్టించుకోకుండా ఒక పక్క మీరు మాటలకు సరిపెడతా మీ ఇష్ట ప్రకారం దేవుడికి సంబంధించినటువంటి సొత్తును దోచుకుంటా ఎట్టంటే అట్ట, ఎక్కడ పడితే అక్కడ ఈరోజు దోపిడీకి గురవుతున్నటువంటి పరిస్థితిని గమనిస్తున్నాం. నేను ఏదో పాపం చంద్రమోహన్ రెడ్డి ఎక్కడ మాట్లాడుతా చెప్పాడు, గోవర్ధన్ రెడ్డికి వ్యవసాయాన్ని గురించి ఏమి తెలుసు, ఇరిగేషన్ గురించి ఏమి తెలుసు, టీఎంసీ అంటే తెలుసా, క్యూసెక్ అంటే తెలుసా? నేను అనేక సందర్భాలు చెప్పా. హైడ్రాలిక్స్ అంటే ఏంది, ఫ్లూయిడ్ మెకానిక్స్ అంటే ఏంది, హైడ్రాలిక్ మెషిన్స్ అంటే ఏంది, వాటికి సంబంధించి నీకు ట్యూషన్ పెట్టి ఒకవేళ నువ్వు ముద్దోడువైనా నువ్వు నేర్చుకోకపోయినా నువ్వు ఎరగదీసైనా నేర్పిస్తాను నీకు ఏ విధంగా హైడ్రాలిక్స్ కానీ ఫ్లూయిడ్ మెకానిక్స్ కానీ వాటికి సంబంధించి టీఎంసీ అంటే ఏంది, క్యూసెక్స్ అంటే ఏంది, గ్రావిటీ ఫ్లో అంటే ఏంది, ఏది కావాలని నేను నేర్పిస్తాను. ఏదో జక్కా వెంకయ్య గారు మహానుభావుడు ఆయన దగ్గర పోయిన నాలుగు మొక్కలు నేర్చుకొని నువ్వేదో పెద్ద చీఫ్ ఇంజనీర్ లాగో ఇంజనీర్ చీఫ్ లాగో ఇరిగేషన్కి సంబంధించి కాటన్ కన్నా నేనే మిన్నా అన్నట్టుగా మాట్లాడడం కాదు. చేతులు బారలేసి బారలేసి నువ్వు అడిగిన దానికి అనేక సందర్భాలు చెప్పావు. ఎందుకంటే కుక్క ఇంటి ముందుకు వచ్చి కౌ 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 నరుస్తుంది, ఓ దెబ్బ కొట్టమనుకో మరొక దెబ్బ మళ్ళీ వస్తుంది కాసేపు. అటు నువ్వు అరిచి వెళ్ళిపోవడం కాదు, నీకు ధైర్యం ఉంటే నా సవాల్ని స్వీకరించి నువ్వు రా, మన ఇద్దరం మాట్లాడదాం, ఇరిగేషన్ సబ్జెక్ట్ మాట్లాడదాం, మీడియాని పెట్టుకొని రైతుల మధ్యలో మాట్లాడదాం. నువ్వు బాగా ఇరిగేషన్ సబ్జెక్ట్ మాట్లాడావా, రైట్, నువ్వు నెంబర్ 1. నువ్వు దేంట్లో బాగా మాట్లాడతావు, ఎక్కడెక్కడ దొంగ బిల్లులు చేసుకోవచ్చు, రైతులు చేసుకున్నటువంటి పనులకి చందాలు వేసుకుని రైతులు చేసుకున్నటువంటి నేనెట దోచుకోవచ్చు అనే దాని మీద మాట్లాడగలవు తప్ప నువ్వు ఎక్కడన్నా ఇరిగేషన్కి సంబంధించి నీకు నాలెడ్జ్ ఏంది, నువ్వు అకౌంట్స్లో మనగాడివి, లెక్కలు మనిషిని చూస్తేనే లెక్క చెప్పగలడు, స్థాయిని బట్టి స్తోమతను బట్టి శక్తిని బట్టి అంచనా వేయగలడు, వాళ్ళ దగ్గర వసూలు చేయగలడు. కాబట్టి ఆ స్థాయిలో మేము ఎవరు పనికిరాం. నువ్వు అకౌంట్స్లో మాత్రం నెంబర్ 1. కానీ ఈరోజు ఏదో చెప్పినట్టుగా నేను అది చేశాను ఇది చేశాను ఆయనకి అది తెలియదు ఇది తెలియదు అని చెప్పి మాట్లాడడం కాదు. ఈరోజు ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులు దోచుకుంటున్నటువంటి నీలాంటి వ్యక్తి ఈ సమాజంలో అసలు పనికిరాడా, సమాజం నిన్ను బహిష్కరించేటువంటి పరిస్థితులు రాబోయేటువంటి రోజుల్లో వస్తాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, దేవుడు భూములు, ఈరోజు దేవుడు అంటే ఒక బలమైనటువంటి సెంటిమెంట్ ఉంటుంది. అటువంటిది దేవుడు భూములనే మీరు కాజేసి మీరు అమ్ముకుని మీరు ఇష్ట ప్రకారం వ్యవహరిస్తుంటే నేను ఈరోజు మరలా చెప్తున్నా, ఈరోజు అసిస్టెంట్ కమిషనర్ ఎండోమెంట్స్ ఆఫీస్ ముందు నిలబడి చెప్తున్నా, మీరు చర్యలు తీసుకోకపోతే విచారించి దీని మీద న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. నేను ఇచ్చినటువంటి ఫిర్యాదు ప్రకారం దేవాలయ భూమి ఉందా లేదా నిర్ధారించండి. ఇప్పటికే నా మీద అనేక రకాలైనటువంటి కేసులు పెట్టారు. నేను మరలా ఈ జిల్లా కలెక్టర్ గారికి ఎస్పీ గారికి చెప్తున్నా, ఆ వేసినటువంటి సిమెంట్ రోడ్డులో దేవాలయ భూమి సంబంధం లేదు అంటే మీరు నా మీద మరొక కేసు పెట్టండి, ఆ కేసును కూడా ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, పవిత్రమైనటువంటి శివుడికి సంబంధించి కార్తీక మాసంలో శివాలయాల భూములకు సంబంధించి పోరాడాల్సినటువంటి రావడం, దేవుడి భూములకు సంబంధించి మాట్లాడాల్సినటువంటి రావడం అత్యంత దురదృష్టకరమైనటువంటి పరిస్థితులు. నెల్లూరు జిల్లాలో ఈరోజు అన్ని రకాలైనటువంటి అవినీతి కార్యక్రమాలు, అరాచక కార్యక్రమాలు, అరాచక ప్రభుత్వం ఇది కూటమి ప్రభుత్వం. అటువంటి అరాచక పాలనలో దేవుడికి కూడా దిక్కు లేకుండా పోయినటువంటి పరిస్థితుల్లో ఆ వేదన తెలియజేయడానికి ఈరోజు అన్ని విధాలు ఇక్కడికి వచ్చి మాట్లాడడం, దీనికి సంబంధించి అధికారులకు కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం అధికారులు చర్యలు తీసుకుంటున్నారని మేము ఆశిస్తున్నాం. అధికారులు చర్యలు తీసుకోకపోతే దేవుడి భూమిని కాపాడుకోవడానికి త్వరలోనే భక్తులందరితో కలిసి చెలో కాకుటూరుకి పిలుపునిస్తాం. అక్కడ వెళ్ళి భక్తులే దగ్గర ఉండి దేవస్థానానికి సంబంధించినటువంటి ఆస్తిని వాళ్లే స్వాధీనం చేసుకునేటువంటి దిశగా చర్యలు చేపడతాము. లేని పరిస్థితుల్లో దానితో పాటు ప్రత్యామ్నాయంగా కోర్టును ఆశ్రయించైనా సరే దేవాలయాలు, కాకుటూరు దేవాలయాలకు సోమిరెడ్డి అమ్మేసినటువంటి భూములు ఏదైతే ఉన్నాయో ఆ భూములను కాపాడుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
రాజధాని మహిళలు స్వయంగా తయారు చేసిన వంటకాల స్టాల్ను మంత్రి నారాయణ పరిశీలించారు. ఆర్గానిక్ మిల్లెట్స్ తో తయారు చేసిన స్వీట్స్, హాట్స్, జ్యూసులు, లంచ్ బాక్స్ వంటి అనేక రకాల వంటకాలు పరిశీలించారు. మహిళ చేత తయారు చేసిన మిల్లెట్స్ రాగి జావను స్వయంగా తాగి దాని టేస్ట్ను మహిళలకు మంత్రి నారాయణ వివరించారు. వంటకాలు బాగున్నాయంటూ కితాబిచ్చారు. గృహాలకే పరిమితమైన మహిళలు అలా ఉండిపోకూడదని అమరావతి రాజధానిలోని 29 గ్రామాలలో ఉన్న మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం శిక్షణ కార్యక్రమాలను సిఆర్డీఏ ఆధ్వర్యంలో నిర్వహిస్తుందని తెలిపారు. రాజధాని మహిళలు స్వయంగా తయారు చేసిన వంటకాల స్టాల్ను మంత్రి నారాయణ పరిశీలించారు. ఆర్గానిక్ మిల్లెట్స్ తో తయారు చేసిన స్వీట్స్, హాట్స్, జ్యూసులు, లంచ్ బాక్స్ వంటి అనేక రకాల వంటకాలు పరిశీలించారు. మహిళ చేత తయారు చేసిన మిల్లెట్స్ రాగి జావను స్వయంగా తాగి దాని టేస్ట్ను మహిళలకు మంత్రి నారాయణ వివరించారు. వంటకాలు బాగున్నాయంటూ కితాబిచ్చారు. గృహాలకే పరిమితమైన మహిళలు అలా ఉండిపోకూడదని అమరావతి రాజధానిలోని 29 గ్రామాలలో ఉన్న మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం శిక్షణ కార్యక్రమాలను సిఆర్డీఏ ఆధ్వర్యంలో నిర్వహిస్తుందని తెలిపారు. మండల కేంద్రమైన కలువాయి మండలం ప్రజా పరిషత్ కార్యాలయంలో శనివారం ఎంపీపీ లక్ష్మీదేవి అధ్యక్షతన సర్వసభ్య సమావేశం జరిగింది. సమావేశంలో జెడ్పీటీసీ అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ హాస్టల్లో మెనూ ప్రకారం భోజనం ఇవ్వవలసిన నేపథ్యంలో హాస్టల్కి రాని పిల్లల అటెండెన్స్ ను స్కూల్కి వెళ్లి మరీ పిల్లలు వేలిముద్రలు వేసుకుంటున్న సంఘటనను సర్వసభ్య సమావేశంలో చర్చించారు. అయితే ఈ విషయం ముందుగానే సాంఘిక సంక్షేమ శాఖ అధికారులకు తెలిసే సమావేశానికి డుమ్మా కొట్టారు అనే సంగతి అర్థమవుతోంది. ఈ విషయం పట్ల విచారణ చేపట్టి నివేదికను ఉన్నతాధికారులకు పంపాలని జెడ్పీటీసీ అనిల్ కుమార్ రెడ్డి ఎంపీడీఓ శైలజను కోరారు.
అన్ని గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి సమావేశం నిర్వహిస్తుంటే అధికారులు సమావేశానికి గైర్హాజరవటం సరైన పద్ధతి కాదని అన్నారు. వ్యవసాయ శాఖలో కొంతమంది రైతులకు పీఎం కిసాన్ యోజన, అన్నదాత సుఖీభవ నగదు, ఈకేవైసీ పలు సమస్యల వల్ల అందటం లేదని, వారికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా చూడాలని ఆయన అధికారులను కోరారు. అనంతరం బాల్య వివాహాల పట్ల సమావేశంలో అందరూ కలిసి రాపూరు సిడిపిఓ సునంద బాల్య వివాహాలు అరికట్టాలని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీఓ శైలజ, సిడిపిఓ సునంద, సర్పంచ్లు, ఎంపీటీసీలు, అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు కొలువై సర్వసభ సమావేశానికి అధ్యక్షత వహించిన ఎంపీపీ గారికి, ఎంపీడీఓ గారికి, ఇక్కడికి విచ్చేసిన ఎంపీటీసీ సభ్యులకు, సర్పంచులకు, మండల స్థాయి అధికారులకు, మండల పరిషత్ అధికారులకు, పాత్రికేయులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వివిధ శాఖల పనితీరు అన్నీ కూడా సమీక్షించడం జరిగింది. కొన్ని కొన్ని విషయాలు మనం కూడా తెలుసుకోవడం, వాళ్ళ ద్వారా మనం సమాధానం సభ్యులు అడగడం రాబట్టడం కూడా జరిగింది. ఇదే విధంగా మనం మండలంలో అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా అందరం సహకరించి మండలాన్ని మంచి స్థాయికి తీసుకోవాలని సభాముఖంగా కోరుకుంటూ.
వసూలు చేయడం జరిగింది. మన కలువాయి మండలానికి 5,927 మందికి గాను 3,94,00,000 రైతులందరికీ కూడా జమ అవుతూ ఉన్నాయి. అది మీకు ఎవరైనా ఏ బ్యాంక్ అకౌంట్లో పడింది అనేది రైతులు ఇంకా తెలియకపోతే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ పడినటువంటి బ్యాంక్ అకౌంట్లోనే సెకండ్ ఇన్స్టాల్మెంట్ 7,000 రూపాయలు పడి ఉంటుంది. అది ఒకసారి మీకు మెసేజ్ కూడా వస్తుంది. అది ఒకసారి రైతులందరూ కూడా చెక్ చేసుకోండి. తర్వాత పచ్చిశనగ విత్తనాలు 4 RSKకి 650 క్వింటాలు ఆల్రెడీ ఇప్పటికే తెప్పించాము. 25% సబ్సిడీ మీద రైతులకు కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఆ 650 వచ్చేసి దాదాపు 1500 ఎకరాలకు సీడ్ సరిపోతుంది. ఆ 1500 ఎకరాలకు సరిపోయేటువంటి యూరియా ఆల్రెడీ రైతులకు మేము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
మినీ టు మెయిన్ అప్గ్రేడేషన్ చేయడం జరిగింది. ఇంకా మినీ అంగన్వాడీ సెంటర్లు ఉండవు సార్, ఇవి మెయిన్ అంగన్వాడీ సెంటర్ చేసేసినారు. 21 కూడా వాళ్ళు జాయిన్ అయిపోయారు. కానీ మినీ సెంటర్లు ఇప్పుడు ఉండవు. దీనిలో ఈ అంగన్వాడీ కేంద్రాలలో 200 మంది గర్భవతులు, అలాగే బాలికలు 240 మంది, అలాగే టీహెచ్ఆర్ పిల్లలు 7 నెలల నుంచి 3 సంవత్సరాల పిల్లలు 1115 మంది ఉన్నారు. అలాగే ప్రీ స్కూల్కి వచ్చే పిల్లలు అంగన్వాడీ సెంటర్లో 3 to 6 years పిల్లలు 790 మంది, 98 మంది పిల్లలు ఉన్నారు.
10 లోపల తక్కువ ఎన్ని స్కూల్స్ ఉన్నాయమ్మా?
మాకు ప్రాజెక్ట్ మొత్తం కలిపి సార్ మాకు ఒక 4 సెంటర్లే ఉన్నాయి సార్.
ఆ మండలం కలిపి
కలువాయి మండలంలో లేవు సార్ మాకు. మొత్తం మీద నాకు 4 లేవు సార్.
10 లోపల తక్కువ లేరు. 10 లోపల తక్కువ.
ఉండే స్కూలే లేదు మనకి.
ప్రీ స్కూల్ మొత్తం సార్, లబ్ధిదారులు మొత్తం కలిపి మనకి ప్రీ స్కూలు టీహెచ్ఆర్
3 to 6 నేను అడిగింది.
5, 6 అలా ఉన్నాయి సార్. మొత్తం టీహెచ్ఆర్ పిల్లలు, గర్భవతులు, బాలింతలు అంతా కలిపి 10 అబవ్ ఉన్నాయి సార్.
పుల్లూరు వెంకటరెడ్డిపల్లిలో ఒకటి, అదేవిధంగా పల్లకొండ ఒకటి, అదేవిధంగా చింతలపాలెం, ఈ మూడు గ్రామాల్లో కనుక స్థలం కేటాయించినట్లయితే కాంట్రాక్టర్ 2 సంవత్సరాలు వస్తానన్నారు. పర్లకొండ, చింతలపాలెం అది రెండు నేనే లెటర్ పెట్టి కూడా చాలా సంవత్సరం 6 నెలల పైన అయింది. ఇప్పటికి సైట్ రావట్లేదు, ఎవరు కూడా సైట్ చూపించట్లేదు. దయచేసి కొంచెం చూపించినట్టయితే ఆ రెండు గ్రామాల్లో కొత్తగా ట్యాంక్ నిర్మాణం చేపట్టగల 40,000 లీటర్ ట్యాంకులు అవి అయితే జలజీవన్ మిషన్ ద్వారా పురోగతిలో సాధిస్తామని తెలియపరుచుకుంటున్నాము. అదేవిధంగా జిల్లా పరిషత్ గ్రాంట్ కింద ఇప్పుడు ఒక 10 లక్షలు శాంక్షన్ కాబడింది. అది కూడా నామినేషన్ మేము తీసుకున్నాం, వర్క్ ఆర్డర్ కూడా తీసుకున్నాము. ఈ నెల ఈ వారంలో కానీ వచ్చే వారంలో కానీ పనులు మొదలుపెట్టి వీరభట్లపల్లి 90,000 లీటర్ ట్యాంక్ని పునరుద్ధరిస్తామని తెలియపరుస్తున్నాము.
ఇవి 2024 నుంచి ఈ సంవత్సరంలో కంప్లీట్ అవ్వడం జరిగింది. ఆప్షన్ 3 అనే ఇంకా పర్మిషన్ మనకు రాలేదు. ఆప్షన్ 3 అంటే లేఅవుట్స్లో అవి కాంట్రాక్టర్స్ కట్టడం వల్ల అది కొద్దిగా డిలే జరగడం జరుగుతుంది. వాటికి కూడా పర్మిషన్స్ ఒక 1 మంత్లో క్లియర్ అవుతుందని పై అధికారులు చెప్పడం జరుగుతుంది. వాటికి పర్మిషన్ వచ్చిన తర్వాత నెక్స్ట్ వర్క్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది లేఅవుట్స్లో.
ఏదైతే ఆర్థికంగా వాళ్ళకి ఇన్కమ్ జనరేటింగ్ యాక్టివిటీ ఉందో దానికి ఉపయోగించుకొని వాళ్ళు చేస్తూ ఉన్నారు. తర్వాత ఉన్నతి స్కీమ్ కూడాను మనం గతంలో ఎంసీక్యూలు తయారు చేసేటప్పుడు విఓఏ కావాలంటే ఎవరికి బ్యాంక్ లోన్ కావాలి, సీడ్ లోన్ ఎవరికి కావాలి, అట్లానే ఉన్నతి లోన్ ఎవరికి కావాలి, వాళ్ళ దగ్గర నుంచి రిక్వైర్మెంట్ తీసుకోవడం జరిగింది. అది కొద్దిగా అందరికీ లోన్స్ పెట్టలేదు, టెక్నికల్ ఇష్యూస్ వల్ల అది ఇంకా లోన్ పెట్టలేదు. టెక్నికల్ ఇష్యూలు క్లియర్ అయిన తర్వాత లోన్స్ కూడా ఎవరైతే అడిగారు. ఈ ఉన్నతి అనేది ఓన్లీ ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీకి సంబంధించిన లోన్స్ అవి కూడా ఆర్థికంగా ఇన్కమ్ జనరేటింగ్ యాక్టివిటీ చేసుకునే దానికి మాత్రమే ఈ లోన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది.